శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. మనకు లోకంలో ధనమూలమిదం జగత్ అనే వాక్యాన్ని సాధారణంగా వింటూ ఉన్నాం. కానీ దాని పూర్తి శ్లోకం ఏమిటంటే వేదమూలమిదం జ్ఞానం, భార్యామూలమిదం గృహం, కృషిమూలమిదం ధాన్యం, ధనమూలమిదం జగత్ అని. మనకున్నటువంటి విజ్ఞానం అంతా కూడా వేదాల ద్వారా వస్తున్నది. ఇంటికి అందము శోభ అనేది భార్య ద్వారా వస్తున్నది. మనం తినే ఆహారం అంతా కూడా వ్యవసాయం ద్వారా వస్తున్నది. ఇక మిగిలింది చివరిది, లోకమంతా కూడా డబ్బుతో నడుస్తున్నది. ధనమూలం ఇదం జగత్ అనేది సారాంశం. కాబట్టి డబ్బును సంపాదించాలి. కానీ ఎట్లా సంపాదించాలి? న్యాయ మార్గంలో సంపాదించాలి. అన్యాయాలకు, అక్రమాలకు, అధర్మాలకు, అవినీతికి పాల్పడకూడదు. పాల్పడకుండా సక్రమమైన రీతిలో ధనాన్ని సంపాదించాలి. సంపాదించిన తర్వాత ఆ ధనాన్ని పుణ్యకార్యాలకు వినియోగించాలి. ఉన్నంతలో మనకున్నంతలో దాన ధర్మాలు చేయాలి. చత్వారో విత్తదాయాదాహ ధర్మ అగ్ని నృప తస్కరాహ జ్యేష్ఠభ్రాత్రవమానేన త్రయః కుప్యంతి సర్వదాని. ధనానికి నలుగురు పాలివాళ్లట. ఒకటి ధర్మము, రెండు అగ్ని, మూడు రాజులు, నాలుగు దొంగలు. పెద్దన్న గారికి అవమానం జరిగితే, అంటే ధర్మానికి కనుక హాని జరిగితే, గ్లాని జరిగితే మిగిలిన ముగ్గురు కోపిస్తారు. అంటే అగ్ని ప్రమాదాలైనా జరగవచ్చు, ప్రభుత్వం వివిధ పన్నుల ద్వారానైనా మన ధనాన్నంతా లాగేసుకోవచ్చు, దొంగలు పడితే మొత్తం దోచుకొని పోవచ్చు. కాబట్టి ఈ రకంగా కాకుండా మిగిలిన ముగ్గురికి కోపం రాకుండా మొదటి పెద్దన్న గారికి సంతోషం కలిగేటట్టుగా మనకున్నటువంటి సంపదను దాన ధర్మాలకు, సత్కార్యాలకు వినియోగించాలి. ఈ ధనము కూడా ఎటువంటిది అంటే సిరిత వచ్చిన వచ్చును సలలితముగా నారికేళ సలిలము భంగిన్, సిరిత పోయిన పోవును కరిమృంగిన వెలగపండు గదరాసుమతి. సంపదలనేటివి కొబ్బరికాయలో నీళ్ళు ఎవరు పోస్తున్నారు? కొబ్బరికాయలో నీళ్ళ మాదిరిగానే డబ్బు అనేది మనకు తెలియకుండానే ఒక్కొక్కసారి వస్తుంది, మనకు తెలియకుండానే ఒక్కొక్కసారి పోతుంది. ఎట్లా అంటే ఏనుగు మింగినటువంటి వెలగపండు అది మింగినప్పుడు లోపల గుజ్జు ఉంటుంది, మళ్ళీ బయటికి వదిలినప్పుడు ఆ లోపలి గుజ్జు అట్లాగే ఉంటుంది, ఆ లోపలి గుజ్జు వెళ్ళిపోతుంది, టెంకాయ చిప్ప మాత్రం మిగులుతుంది. కాబట్టి ఈ రకంగా సంపద అనేది తెలియకుండానే వస్తుంది, తెలియకుండానే పోతుంది. ఇక ఈ ధనము కూడా ఉత్తమం స్వార్జితం విత్తం, మధ్యమం పితురార్జితం, అధమం భ్రాతృవిత్తంచ స్త్రీవిత్తం అధమాధమం అని. నీవు స్వయంగా కష్టపడి సంపాదించిన డబ్బు శ్రేష్టమైనది. తండ్రి గారి సంపాదన మీద ఆధారపడి జీవించేవాడి బ్రతుకు మధ్యమమైనది. భ్రాతృవిత్తం అధమాధమం, అన్నదమ్ముల సంపాదన మీద ఆధారపడి జీవించేవాడి బతుకు అధమమైనది. స్త్రీ విత్తం అధమాధమం, నీవు ఏమీ శ్రమ చేయకుండా, పని చేయకుండా సోమరిపోతులాగా ఇంట్లోనే ఉంటూ నీ భార్య సంపాదన మీద ఆధారపడి జీవించటం అది అధమ అధమమైనది, నీచాతి నీచమైనది. కాబట్టి ప్రతివాడు కూడా ఉత్తమమైన మార్గంలో కష్టపడి న్యాయ మార్గంలో ధనాన్ని సంపాదించి ఆ ధనాన్ని సద్వినియోగం చేయాలి, సత్కార్యాలకు వినియోగించాలి. ఈ రకంగా చేసినట్టయితే పరమాత్ముడు తప్పకుండా మనందరినీ కరుణిస్తాడు. లోకా సమస్తా సుఖినో భవంతు.